ఇదే యోహాను పత్రికలో ఇంకొక మాట కూడా అన్నాడు. అదేమిటనంటే నాలుగో అధ్యాయం పదిహేడో వాక్యాన్ని పదహారు వచనం చదువుదాం. మన ఎడల దేవునికున్న ప్రేమను మనము ఎరిగిన వారమని దాన్ని నమ్ముకొనుచున్నాము. దేవుడు ప్రేమస్వరూపి ఉన్నాడు.
ప్రేమ యందు నిలిచి ఉండువాడు.
చూడండి, ప్రేమ యందు నిలిచి ఉన్నవాడట, ప్రేమ యందు నిలిచి ఉన్నవాడట, దేవుని యందు నిలిచి ఉన్నాడంట, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు.
నిలిచి ఉన్నాడు.
ఆమేన్. ఒకటి వాక్యమందు నిలిచి ఉండాలి, రెండు నువ్వు ప్రేమ యందు నిలిచి ఉంటేనే దేవుడు నీ యందు నిలిచి ఉంటాడు. అర్థమవుతుందా? దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే, దైవ జనాంగమా, ప్రభు మనతో మాట్లాడే మాట ఏంటంటే, అభిషేకం ఎందుకంటే మనము క్రీస్తునందు నిలిచి ఉండడం కోసం. ఆమేన్, ఆమేన్. దేవుడు నిన్ను ఎందుకు అభిషేకిస్తున్నాడంటే, అమ్మా వినండి, నువ్వు క్రీస్తులో నిలిచి ఉండాలి. నాలుగవదిగా మనం చూచినప్పుడు క్రీస్తులో నిలిచి ఉండడమే కాకుండా ఆయన మనలను స్థిరపరుస్తున్నాడు. ఆమేన్. నువ్వు స్థిరపరచబడాలి, నీ కుటుంబం స్థిరపరచబడాలి, నీ వ్యాపారము స్థిరపరచబడాలి, నీ ఉద్యోగం స్థిరపరచబడాలి, నువ్వు చేసే పని స్థిరపరచబడాలి, నీ కుటుంబము స్థిరపరచబడాలి, నీ బిడ్డలు స్థిరపరచబడాలి. స్థిరపరచబడాలా వద్దా చెప్పండి? స్థిరపరచబడాలి. కాబట్టి స్థిరపరచబడాలంటే మనకేం కావాలి? అభిషేకం కావాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. అయ్యా నన్ను స్థిరపరచడకు అభిషేకము కావాలి. ఆమేన్. మొన్న దేవుడు అద్భుతంగా నడిపించాడు. ఎప్పుడు లేని విధంగా anoint of man of God, దేవుని యొక్క అభిషేకముతో దేవుడు తన సేవకుని ద్వారా ఎప్పుడు జరగని విధంగా ఈ ప్రొఫెసీ, ప్రవచనం, వాగ్దానం ఖచ్చితంగా దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. చెప్పండి, ఆమేన్ చెప్పండి. దేవుడిచ్చిన వాగ్దానాలు ఏంటి తెలుసా? నీ సరిహద్దులు విశాలపరచబడతాయి. చెప్పండి, ఏమి ఏమి స్థిరపరచబ ఏమండి? నీ సరిహద్దులు దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? స్థిరపరుస్తాడు కదా. అభిషేకములో ఉన్నటువంటి నాలుగోది ఏంటంటే, దేవుడు మన జీవితాలను సెట్ చేసేస్తాడు.
నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావు, అయ్యో నా బిడ్డ స్థిరంగా లేడు, నా భర్త స్థిరంగా లేడు, వ్యాపారం స్థిరంగా లేదు, ఉద్యోగం స్థిరంగా లేదు. ఒకవేళ నీ వేదనతో నువ్వు ఉన్నావా? దుఃఖముతో ఈ రాత్రి నువ్వు వచ్చావా? ఏ పరిస్థితుల్లో నువ్వు వచ్చావు? నా దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఒకవేళ చాలామంది అభిషేకాన్ని పోగొట్టుకుంటున్నారేమో. అభిషేకాన్ని ఏం చేయకూడదు? మనం పోగొట్టుకోకూడదు. దేవుడు నీకు ఇచ్చిన అభిషేకం ఏదైనా, అమ్మా ప్రార్థించడానికి అభిషేకించారా? పాడడానికి నిన్ను అభిషేకించారా? పరిచర్య చేయడానికి అభిషేకించారా? ఆ అభిషేకాన్ని మనం ఏం చేయకూడదు. దేవుడు నీకు ఇచ్చాడు. అంతమంది ఉండగా దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడు చెప్పండి? ఇప్పుడు దాన్ని ఏం చేయకూడదు? మనం పోగొట్టుకోకూడదు. ఎందుకో తెలుసా? నువ్వు స్థిరపరిచేస్తాడు దేవుడు. ఆమేన్. నాలుగవదిగా అభిషేకం నిన్నేం చేస్తుందో తెలుసా? నిన్ను క్రీస్తులో ప్రభువులో స్థిరపరుస్తుంది. నేనంటాను, వాక్యములో నిన్ను స్థిరపరుస్తుంది, ప్రభువులో నిన్ను స్థిరపరుస్తుంది, విశ్వాసములో నిన్నేం చేస్తుంది? స్థిరపరుస్తుంది. ఏమండి, ఈ విధంగా ఏడు విషయాలు ఉన్నాయి. ఏడు విషయాలు ఉన్నాయి. ఏడు విషయాలలో ప్రభువు మనల్ని ఏం చేస్తాడు? మనల్ని స్థిరపరుస్తాడు. నువ్వు స్థిరపరచబడాలి, నీ జీవితం స్థిరపరచబడాలి. నువ్వు స్థిరపరచబడాలంటే వాక్యము చెప్పే మాట ఏమిటో తెలుసా? నీకు అభిషేకము అవసరం. ఆమేన్, ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఇప్పుడు చెప్పండి, మనకేం కావాలి? మీరు వారం పెట్టామంటే నేను ఎట్టున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు ప్రార్థన చేసుకుంటే దీన్ని సెకండ్ శనివారం పెట్టమన్నాడు. దేవునికి స్తోత్రం. దేనికండి చెప్పండి? కానీ నేను సెకండ్ బుధవారం పెడతాను. దేవునికి స్తోత్రం. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇప్పుడు ఎందుకో తెలుసా? ఇది మనం స్థిరపరుస్తుంది. అప్పుడు వరకు తప్పిపోయిన గాడిదలను తనుకున్నాడు, అభిషేకం రాగానే స్థిరపడిపోయాడు రాజుగా. అప్పుడు వరకు గొర్రెలు కాసుకునే దావీదు గారు రాగానే, చెప్పండి, అభిషేకం రాగానే అతను రాజుగా స్థిరపడిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మీ జీవితాలు స్థిరపరచబడాలి, నీ బిడ్డలు స్థిరపరచబడాలి, నువ్వు స్థిరపరచబడాలి. ఏమండి, అభిషేకము మనలను ఏం చేస్తుంది? స్థిరపరుస్తుంది. మిమ్మల్ని స్థిరపరచుటకే అభిషేకించేవాడు ఎవరండి? దేవుడే అభిషేకిస్తున్నాడు. అంటే అర్థమైపోయిందా? అభిషేకం లేకపోతే మనం స్థిరపరచబడమని.
అర్థమవుతుందండి? దుఃఖం లేదండి, స్థిరపరచబట్టలేదని దుఃఖం లేదా? పిల్లల కోసం దుఃఖం లేదా? యజమానుడి కోసం దుఃఖం లేదా? ఉందండి. గుండెల్లో చాలా వేదన, గుండెల్లో తీరని దుఃఖం, తీరని బాధ, ఎన్నో బాధలు మన జీవితాల్లో ఉన్నాయిగా. లేవంటే ఉన్నాయి. దైవ జనాంగ మా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి తన దైవజనుడు అభిషేకించి బహుసూటిగా తేటగా ఈ రాత్రి నీతో నాతో మనందరితో పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుతున్నాడు. నాలుగు విషయాలు చెప్పాను. ఒకటి, అధిక బలమును ప్రభు అభిషేకం ద్వారా నువ్వు ఇచ్చుకుంటాం. రెండు, ప్రకృతి సంబంధిగా వ్యక్తిగా ఉన్న నీవు అభిషేకము రాగానే ఆత్మ సంబంధమైన వ్యక్తిగా, అధిపతిగా, అధికారిగా మనం మారిపోతాం. మూడవది, అభిషేకము మనలను క్రీస్తునందు నిలిచేటట్లుగా చేస్తుంది. నాలుగు, అభిషేకము మనల్ని ఏం చేస్తుంది అంటే ప్రభువులో మనల్ని ఏం చేస్తుంది? స్థిరపరుస్తుంది. ఐదో విషయానికి వెళ్దాం. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వాక్యాన్ని చదువుదాం. అయితే మీరు
పరిశుద్ధుల వలన అభిషేకం పొందిన వారు
పరిశుద్ధిని వలన అభిషేకము పొందిన వారు గనక సమస్తమును ఎరుగుదురు.
సమస్తమును ఎరుగు
ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. అమ్మా, దేవుని అభిషేకము ఎందుకురా అంటే తల్లి, నువ్వు సమస్తాన్ని ఎరిగి ఉంటావు. చెప్పండి, ఏంటి గట్టిగా చెప్పండి.
సమస్తాన్ని ఎరిగి.
ఏమీ ఎరగదండి నాకు, ఏమీ తెలియ ఎల్లుల్లిపాయనని చెప్తావు కదా. దేవునికి స్తోత్రం. అభిషేకం వస్తే ఎల్లుల్లిపాయ అన్నీ నీకు తెలిసిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ఏమి ఎరగని ఎల్లుల్లిపాయలా కనపడతారు. దేవునికి స్తోత్రం, అన్నీ తెలుసు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమండి, అభిషేకం అనేది ఏమిటంటే నువ్వు అన్నీ ఎరిగి ఉండేటట్టు, అన్నీ ఎరుగుతావు. చూడ, ఇక్కడ ఏమంటున్నాడు అంటే, మీరు పరిశుద్ధిని వలన అభిషేకము పొందిన వారు గనక సమస్తమును ఎరుగుదురు. అంటే సమస్తమును నువ్వు ఎరగాలి, ఎరిగి ఉండాలి. సమస్తాన్ని నువ్వు తెలుసుకోవాలంటే మనకు కావలసింది ఏమిటో తెలుసా? అభిషేకము కావాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమండి, సమస్తమును నువ్వు ఎరిగి ఉండాలి అంటే నాకేం తెలియదు సార్. నువ్వు ఏదైనా తెలుసుకోవాలంటే, ఏదైనా ఎరిగి ఉండాలంటే నీకేం కావాలా? నేను ఏమంటానంటే నీకేం తెలియదు, అభిషేకం వస్తే అన్నీ నీకు తెలిసిపోతాయి. దావీదుకి ఏం తెలుసు? గొర్రెలు కాసుకుంటమే తెలుసు, అంతే కదా. చెప్పండి, సితారా తీసుకుని స్తుతించడం తెలుసు అంతే.
మరి అటువంటి వాడిని నాన్న రాజుగా అభిషేకించాడు కదా. చెప్పండి, నేను ఒక మాట చెప్పనండి, అభిషేకం నీ మీదకి రాగానే అభిషేకమే అన్ని నీకు నేర్పించేస్తుంది. చెప్పండి గట్టిగా. ఒకప్పుడు నాకు చాలా సిగ్గండి. నన్ను నా చిన్నప్పుడు ఈడెందుకు పనికిరానుడు అన్నారు. అందుకే నన్ను ముందు అభిషేకించలేదు. చాలా బందరకంటే బలహీనుడిగా ఉండేవాడిని. శివుడు ముక్కేసి లాగు జారిగిపోయి అమాయికి పేసేసుకుని ఓ పాత ఫోటో ఉండేది. నా పాత ఫోటో చూసి నేనే నవ్వుకున్నాను. ఓహో, అందుకే కదా ఇందుని వీడు తీసివేత క్యాండిడేట్ అనుకున్నారు. నన్ను అభిషేకించలేదు. కానీ విచిత్రం ఏమిటంటే దేవుడే నన్నే కోరుకున్నాడు, దేవుడు నన్నే అభిషేకించాడు. ఆమేన్. దైవజనుడు ఆత్మీయ తల్లి, ఆత్మీయ తల్లి, ఆ తల్లిదండ్రులు విడిచి వెళ్ళిన పరిచర్య వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళు ఉండగానే నన్నే సేవకునిగా ఏర్పరిచి అభిషేకించి ఈ రోజున ఈ రోజున ఉండండి, కొంతమంది పరిచర్యలు ఎలాగైపోయినాయి తెలుసా? వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పరిచర్యలు కనుమరుగైపోయినాయి. కానీ మన ఆత్మీయ తల్లిదండ్రులు అలా లేదు. వాడు విడిచి వెళ్ళిన తర్వాతే పరిచర్య తేజరెళ్ళేటట్టుగా ప్రభువు చేశాడు. తేజరెళ్ళేటట్టుగా దేవుడు చేశాడు. ఘనమైన పరిచర్య దేవుడు చేశాడు. ఆమేన్. ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? నిజంగా నాకు చాలా సిగ్గండి. అభిషేకం రాగానే ఆ ధైర్యం వచ్చింది. అభిషేకం రాగానే ఎంతమంది అయినా నిలబడనని దేవుని వాక్యము చెప్పగలిగే ధైర్యాన్ని దేవుడు ఇచ్చాడు కదా. ఆమేన్. అభిషేకం వస్తే ఏమీ తెలియని ఎల్లుల్లిపై కూడా అన్ని చక్కబిడ్డతుంది. దేవునికి స్తోత్రం. ఆ ముందు నాకేమీ రాదంటది అమాయకమే, ఏసే రక్తమే చేయు. ఆవిడకి పిహెచ్డి చేసేసింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చెప్పండి గట్టిగా. అమాయకురాలా, నువ్వే పెద్ద సీనియర్ అనుకోండి, నీకేమీ రాదు, ఏసు రక్తమే చేయి. దేవుడు అన్నీ ఎరిగేటట్లుగా దేవుడు చేయగలడు. మరి అర్థమవుతుందా? అభిషేకానికి ఉన్న క్వాలిటీ అది. హల్లెలూయా. ఏ మరి దావీదు గారికి అభిషేకం సౌలు గారు ఎన్ని తరిమినా సరే అలాగే ఎందుకున్నాడండి? అభిషేకం అంతే. అందుకే అన్నాడు, నేను అభిషేకించిన వాడిని ముట్టను అన్నాడు. మనమైతే చెలరేగిపోతాం, వేసి రక్తం ఇటు భలే దొరికాడు, ఈయన కైమ చేసే చేతి రక్తం వేసే. సౌలు గారు అయితే అలా చేద్దాం అనుకున్న కానీ దావీదు గారికి సౌలు చిక్కిన అలా చేయలేదండి. అది అభిషేకంలో ఏది మంచో ఏదో చెడో నువ్వు అరుగుతుంటావు.
ఇప్పుడు అంటున్నాడు, నువ్వు పరిశుద్ధుల వల్ల అభిషేకం సమస్తాన్ని ఎరిగి ఉంటావు. నేనంటాను, ఏది మంచిదో ఏది చెడ్డదో నువ్వు ఎరిగి ఉంటావు. నువ్వు ఏది చేయాలో ఏది చెయ్యకూడదో నువ్వు ఎరిగి ఉండాలి. ఏమంటే ఏది మంచిదో ఏది చెడ్డదో మనకి తెలీదా? చెప్పండి, తెలీదా? తెలిసేటట్లుగా అభిషేకమే చేయగలదు. ఒకవేళ నువ్వు చేద్దాం అనుకు వెళ్ళినా కూడా ఆపేస్తుంది అభిషేకం. హల్లెలూయా. అదోందా అడ్డుకొనిన సందర్భాలు ఉన్నాయి. అభిషేకం అంటే నాన్న ఏదో సర్వసాధారణంగా దీన్ని టేక్ it ఈజీగా తీసుకోకూడదు. నువ్వు అన్నీ ఎరిగి ఉంటావు. ఏది మంచిదో ఏది చెడ్డదో నువ్వు ఎరిగి ఉంటావు. ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో నువ్వు ఎరిగి ఉంటావు. ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో నువ్వు ఎరిగి ఉంటావు. ఏమి తినాలో చెప్పండి, ఏమి తినకూడదో, ఏమి చెయ్యాలో ఏమి చెయ్యకూడదు, ఏమి మాట్లాడాలో ఏమి మాట్లాడకూడదు. అభిషేకమే నిన్ను అన్నీ ఎరిగేటట్లుగా చేస్తుంది. నువ్వు అభిషేకం లేకయే అన్నీ ఎరగకుండా ఏదో అమాయకంగా జీవించేస్తే కొట్టుకుపోదామంటే కుదరదు సుమా. నువ్వన్నీ ఎరిగి ఉండాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? దేవుని అభిషేకం నువ్వు పొందుకోవాలి. ఆమేన్. Praise the Lord. ఆరవదిగా మనం చూసినప్పుడు దేవుని యొక్క అభిషేకం ఏమిటంటే ఇతరులకు నీ ద్వారా ప్రకటించబడినట్లుగా దేవుడు నిన్ను అభిషేకిస్తున్నాడు. చూద్దాం ఒకసారి యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం ఒకటో వాక్యాన్ని చదువుదాం. అలాగే లూకా సువార్త పద్దెనిమిదో నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వాక్యాన్ని కూడా చదువుకుందాం. ప్రభు ఆత్మ
ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది.
చూడండి, ఆ
దీనులకు సువార్తమానము ప్రకటించు,
దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించాడు, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును.
నలిగిన హృదయము గల చెరలో ఉన్న వారికి
అలాగే లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించాడు, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి ఆ చూపు కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారి అందరికీ విడిపించటకు.
నలిగిన వారికి
అమ్మ వినండి, వినండి, వినండి. ఆరవదిగా దేవుడు నిన్ను అభిషేకించేది ఎందుకంటే నీ ద్వారా ఇతరులకు ఏమందాలి? సువార్త అందాలి. ఇక్కడ నలిగిన వారు ఉన్నారు, చెరలోనున్న వారు ఉన్నారు, ఏమండి గుడ్డివారు ఉన్నారు, హలో వినండి, ఈ అభిషేకం ఎందుకంటే ఇతరులకు నీ ద్వారా ప్రకటన జరగాలి. ఎంతమంది నలిగిపోతున్నారండి? నలిగిపోయే వారికి అందరికి మనం ఏం చేయాలి? ప్రకటించాలి కదా. అయ్యో దైవజనులు రెండో బుధవారం ఏర్పాటు చేశారు, మరి ఎంతమందికి? ఎప్పుడు చూసినా మనమే కదా ఎజ్జరక్తే కొత్త మగ్గాలు ఎక్కడొస్తాయి, నేను పీక్ కోసిన మేకలకు అర్థం తప్ప. ప్రత్యేకంగా ఏర్పాటు చేసేది ఎవరి కోసం? నలిగిపోతున్న వారి కొరకే కదా. ఎంతమంది చెరలో లేరండి? చెరలంటే ఏంటి సార్? అప్పులే చెరలు, రోగాలే చెరలు. ఎంతమంది మగ్గిపోతున్నారు సార్? అప్పులే చెరలుగా ఉన్నాయి, రోగాలే చెరలు, మారని భర్తే ఒక చెర, మారని పిల్లలే ఒక చెర. ఏమండి, మన సంపాదన అంతా మందులకు పోతుంది, మన కష్టార్జితం అంతా మందులకు పోవట్లేదా? మన కష్టార్జితం అంతా కూడా వడ్డీలకు పోవట్లేదా? ఈ చెర నుంచి ఎప్పటి నుంచి విడుదల చేస్తావయ్యా? ఈ రోగాల నుంచి నువ్వు ఎప్పుడు విడుదల చేస్తావయ్యా? ఈ అప్పుల నుంచి నువ్వు ఎప్పుడు విడుదల చేస్తావయ్యా? ఈ బాధల నుంచి, కష్టాల నుంచి నువ్వు ఎప్పుడు విడుదల చేస్తావయ్యా? మనం మన దేవుని దగ్గర అంగలార్చట్లేదా? దేవుని దగ్గర మనం రోధించట్లేదా? దేవుని దగ్గర మనం మొరపెట్టట్లేదా? మన దైనందిన జీవితాల్లో ఎంతమంది లేరు? దేవా, ఈ అప్పుల నుంచి విడిపించేయ్యా, ఈ బలహీనత నుంచి విడిచింపేనయ్యా, ఇదిగో మారని భర్తను మార్చేనాయనా, ఇదిగో మారని పిల్లలను మార్చే ప్రవ్వా. అయ్యా ఎంతకంటే నేనేమి కోరుకోను ప్రవ్వా, ఈ చెర నుంచి నాకు విడుదలనివ్వయ్యా, ఈ బాధ నుంచి నాకు విడుదలనివ్వయ్యా, ఈ ఇబ్బంది నుంచి విడుదల నాకు ఇవ్వయ్యా అని ఎంతమంది జీవితాలలో దేవుణ్ణి అడగట్లేదు. ఏమా అప్పులు చెరల్లా లేవా? బలహీనతలు, సమస్యలు, రోగాలు చెరల్లా లేవు నాయనా. ఎంతమంది లేరండి? అభిషేకించబడిన నీవు ఆ చెరల్లో ఉన్న వారికి నీ ద్వారా విడుదల కలగాలి. ఆమేన్. అందుకే దేవుడు అభిషేకం ఇస్తున్నాడు. అభిషేకం పొందిన నీవు అనేక మందిని ప్రభావితం చేసి నడిపించాలి. నలిగిపోతున్నారు. ఎందులో నలిగిపోతున్నారా అంటే చెప్పుకోలేకుండా ఉన్నాయి కొన్ని. నలిగిపోయేవారు లేరండి. ఏదో పైకి పటారం ఏదో పెయింట్ రాసుకుని ఎర్రగా బుర్రగా కనపడుతున్నారు, గుండెల్లో తీరని బాధ ఉంది, వేదన ఉంది. లేదా బైబిల్ ఏం చెప్తుందో, ఒకడు పైకి నవ్వుచున్నాను చెప్పండి, హృదయంలో ఏముండక మానదట, దుఃఖం ఉండక మానదట. ఒకవేళ పైకి నవ్వొచ్చు, హృదయంలో దుఃఖం ఉండొచ్చుగా, హృదయంలో వేదన ఉండొచ్చుగా.
అభిషేకం ఎందుకంటే అమ్మా, ఇతరులు నీ ద్వారా ఇతరులు నీ ద్వారా వారికి ఏం జరగాలి? ప్రకటన. ఆమేన్. ఎవరికి ప్రకటన అండి? చెరలోనున్న వారికి విడుదల. తర్వాత అండి ఏమని నలిగిపోతున్న వారికి విడుదల. మూడవది గుడ్డు వారికి ఏం కలగాలి? స్వస్థత. అంటే ఏంటి? రోగులకు స్వస్థత కావాలి అంటే నీ ద్వారా ప్రకటన జరగాలి కదా. ఈ ప్రాంగణంలోకి అడుగు పెడితే ఏ రోగులు స్వస్థపరచబడ్డా? మూయబడిన గర్భాలు తెరవబడవా? సమస్యల్లో ఉన్న వారికి విడుదల రాదా? వస్తుంది. ఎందుకు రాదు? నా దేవుడు, నా ప్రభు అటువంటి కార్యాన్ని నా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే నేనేమంటాను, అభిషేకించబడిన మనము మన ద్వారా ఇతరులకు ఏం చేయాలి చెప్పండి? ప్రకటన జరగాలి. ఆమేన్. వాళ్ళకి చెప్పాలి. చెరలోనున్న వారు, నలిగిపోయిన వారు అనేక మంది ఉన్నారు సార్. వారందరికీ నువ్వేం చేయాలా? నీ ద్వారా ప్రకటన చేసి వారందరినీ నువ్వేం చేయాలి? ప్రభువులోనికి నడిపించవలసిన బాధ్యత, నడిపించవలసిన రెస్పాన్సిబిలిటీ, బాధ్యత అభిషేకము పొందిన వారి మీద ఉంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నువ్వు ఇతరులకు చెప్పవలసిన బాధ్యత దేవుడు నీ మీద పెట్టాడు. చివరిది ఏడవదిగా మనం చూసినప్పుడు ఈ అభిషేకం ఎందుకో తెలుసా? నిన్ను హెచ్చించడానికి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, దయచేసి తొమ్మిదో వాక్యాన్ని చదువుదామా? హెబ్రీయులకు రాసిన పత్రిక,
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడే నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో నా దేవుడు నిన్ను అభిషేకించుచున్నాడు.
నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో
ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అమ్మా, నువ్వు హెచ్చించబడాలి నీ తోటి వారి అందరికంటే. చెప్పండిరా, మనం హెచ్చించబడాలా వద్దా? నీ కుటుంబం హెచ్చించబడాలా వద్దా? నీ పిల్లలు హెచ్చించబడాలా వద్దా? నీ వ్యాపారం హెచ్చించబడాలా వద్దా? నీ పరిచర్య హెచ్చించబడాలా వద్దా అంటే హెచ్చించబడాలి. ఇక్కడ ఒక మాట ఉంది చూడండి, కీర్తనల గ్రంథం నలభై ఐదో కీర్తన ఏడో వాక్యాన్ని కూడా చదువుదామండి. సేమ్ డిటో అలాగే ఉంటుంది, చదువుదాం. నీవు నీతిని ప్రేమించి
భక్తిహీనతను ద్వేషించున్నావు.
భక్తిహీనతను ద్వేషించి ఉన్నావు, కావున దేవుడే నీ దేవుడే నీ చెలుకాండ్ల కంటే నిన్ను హెచ్చగునట్లుగా ఆనంద తైలముతో నా దేవుడు నిన్నేం చేశాడు?
కావున దేవుడు దేవుడే చెలికాండ్ల కంటే
అభిషేకించాడు. ఆమేన్. నీ తోటి అక్కడే ఉందంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుడు నీ తోటి వారి కంటే, ఏముందంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో నీ తోటి వారి కంటే నీ పక్కింటి ఆవిడ కంటే, నీ ఎదురింటి ఆవిడ కంటే ఆ నీవే హెచ్చగునట్లుగా ఆయన ఏం చేస్తున్నాడట? ఆనంద తైలముతో నిన్ను అభిషేకిస్తున్నాడు. చప్పలు కొట్టండి గట్టిగా, కొట్టండి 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 గట్టిగా. హల్లెలూయా. ఆ చివరిది ఏడవది, అభిషేకము నిన్ను ఏం చేస్తుందంటే నీ తోటి వారి అందరికంటే నిన్నేం చేస్తుంది? నువ్వు హెచ్చించబడాలి, హెచ్చించబడేటట్లుగా చేస్తుందట. ఇప్పుడు హెచ్చించబడాలా వద్దా చెప్పండి? నీ తోటి వారి కంటే మరి నువ్వు హెచ్చాగాలంటే నీకేం కావాలా? మనం హెచ్చగడం చూస్తాం కానీ వాళ్ళు ఎందుకు హెచ్చేయారో అది అది అక్కర్లేదు, మనం చూడవలసింది అదే కదా అంటారు కదంట. మీరు అవునన్నా కాదన్న వాస్తవం అదే. ఇప్పుడు గొర్రెలు కాసుకుని వాడిని హెచ్చించేశాడు ఏసు రక్తం రాజుగా. అందుకే ఆయన అన్నాడుగా, ఇంతగా నువ్వు నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడిని అన్నాడు. ఎవరో? దావీదు గారండి. దేవునికి స్తోత్రం. నీ చెల్లికాండ్ల కంటే, నీ తోటి వారి కంటే నువ్వు హెచ్చించబడాలి, నీ కుటుంబం హెచ్చించబడాలి. గొర్రెలు కాసుకునే వాడిని దేవుడు ఎంతగా హెచ్చించాడు అంటే మరి నిన్ను నన్ను హెచ్చించడా? నేనంటాను దావీదులో చూడడానికి ఏ క్వాలిటీ లేవు సార్. ఒకటే ఒకటి క్వాలిటీ ఉంది సార్, సితారా తీసుకుని దేవుని స్తుతించడం తప్ప లేదు. ఇంకా రెండోది నేను ఏమంటాను, యథార్థ హృదయం తప్ప దావీదులో ఏమీ లేదు, కల్మషం లేదు. ఇప్పుడు చూడండి, తన అన్నదమ్ముల అందరికంటే దేవుడు దావీదుని దేవుడు హెచ్చించాడా లేదా చెప్పండి. అందుకంటాడు, నువ్వు ఇంతగా నన్ను హెచ్చించటకు నేను ఏపాటి వాడిని అన్నాడు దావీదుని. నువ్వు అతి సామాన్యమైన రాలువే, నా దేవుడు నా ప్రభువు నిన్ను హెచ్చించాలి అనుకుంటే ఎంతగానైనా నా ప్రభు హెచ్చించేస్తాడు. ఆమేన్. నా ప్రభు ఎంతగానైనా హెచ్చించేస్తాడు. నా ప్రభు ఎంతగానైనా హెచ్చించేస్తాడు. నా ప్రభువు హెచ్చించాలి, హెచ్చించడు కొరకే కదా ప్రభువా నువ్వు నన్ను హెచ్చించాలి. నిజమే, గొర్రెలు కాసుకున్న దావీదునే దేవుడు హెచ్చించిన దేవుడు నిన్ను నన్ను మనల్ని హెచ్చించడా? తప్పకుండా హెచ్చిస్తాడు కదా. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి. ప్రభు ఇంతవరకు తన వాక్యమును బట్టి నీతో నాతో మనతో మాట్లాడాడు. ఒకటి, అభిషేకం ఏం చేస్తుంది? మనకు అధిక బలాన్ని ఇస్తుంది. నీకు అధిక బలం కావాలంటే దేవుని అభిషేకం కావాలి. రెండవది, దేవుని అభిషేకం ప్రకృతి సంబంధమైన వ్యక్తులుగా ఉన్న మనల్ని ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా మార్చేస్తుంది. నువ్వు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారిపోవాలి అంటే ఇప్పుడు సౌలు మారిపోయాడు చూడండి. దేవుని అభిషేకం రాగానే అతనికి క్రొత్త మనసు వచ్చింది. కాదండి, అనదర్ మ్యాన్, మరొక వ్యక్తిగా, ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారిపోయాడు. అభిషేకమే వానిని అటు విధంగా చేస్తుంది. మూడవదిగా దేవుని బిడ్డలారా, అభిషేకం ఏం చేస్తుందో తెలుసా? మనల్ని క్రీస్తులో నిలిచేటట్టుగా చేస్తుంది. నువ్వు ఎక్కడ నిలవాలి? క్రీస్తులో నిలవాలి కదా. నిలవాలంటే అభిషేకం కావాలి కదా. అయ్యా, నీలో మేము నిలిచినట్లుగా టీవీ ముందు కూర్చున్న వాక్యం విన్నవారులారా, మీకోసము నా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తులో నిలిచినట్లుగానే దేవుడు నిన్ను అభిషేకిస్తున్నాడు కదా. నాలుగవదిగా మనము స్థిరపరచబడడానికి అభిషేకం. ఐదవదిగా అన్నీ నువ్వు ఎరగాలి అంటే అన్నీ నీవు ఎరుగునట్లుగా నీకు అభిషేకం కావాలి. అభిషేకమే అన్నీ నిన్ను ఎరిగేటట్లుగా చేస్తుంది. ఆరవదిగా అభిషేకం ఎందుకో తెలుసా? నీ ద్వారా ఇతరులు ప్రకటించబడాలి. ఎవరు వాళ్ళు? చెరలోనున్నవారు, నలిగిపోయిన వారు, గ్రుడ్డివారు, వారికి నీ ద్వారా ప్రకటన జరగాలి. అందుకే దేవుడు నిన్ను అభిషేకిస్తున్నాడు. చివరిది ఏడవదిగా దేవుడు అభిషేకం ఇచ్చేది ఎందుకంటే నీ తోటి వారి కంటే నువ్వు హెచ్చించబడాలి, నీ కుటుంబం హెచ్చించబడాలి, నీ పిల్లలు హెచ్చించబడాలి, నీ వ్యాపారం హెచ్చించబడాలి. ఆ నీ నీ దేవుడు ఉన్నతంగా దేవుడు హెచ్చించినట్లుగా ప్రార్థన చేద్దాం. దైవజనురాలు పాస్టమ్ గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి నైనా నీ దాసుని అభిషేకించి ప్రభువా, అభిషేకం గురించి ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. అయ్యా నీ అభిషేకం మాకుంటే ప్రభువా, అయ్యా నీ అభిషేకం అధిక బలం ఇస్తుందని మీరు మాట్లాడారు తండ్రి. నీ అభిషేకాన్ని పొందుకున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా నీ అధికమైన బలాన్ని పొందుకోవాలి తండ్రి. నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా నీ అభిషేకం ఉంటే ప్రభువా నీకు స్తోత్రాలు, ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారుతారని ప్రభువా. అయ్యా క్రొత్త మనస్సు నాయనా వ్యక్తికి వస్తుందని ప్రభువా. అయ్యా నీ అభిషేకమునైనా క్రొత్త మనసునిస్తుందని ప్రభువా, ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారుతాడని నైనా నువ్వు మాట్లాడవు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. అభిషేకం మా మీద ఉంటే తండ్రి అయ్యా నా ప్రభువా క్రీస్తు నందు నిలిచి ఉంటారని ప్రభువా, వాక్యమందు నిలిచి ఉంటారని, ప్రేమ యందు నిలిచి ఉంటారని మీరు మాట్లాడారు తండ్రి. యేసయ్యా నాయనా నా ప్రభువా నీ అభిషేకం పొందుకొని ప్రభువా నీ యందు నిలిచి ఉండేవారముగా మేము ఉండటానికి సహాయము దయచేయండి. అయ్యా ఎన్ని శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ అయ్యా నీ కొరకు నైనా నిలిచి ఉండే అనుభవం మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయనా. నీ అభిషేకం ఉన్నవారు ప్రభువా అయ్యా స్థిరపరచబడతారని నాయన, స్థిరముగా ఉంటారని ప్రభువా మాట్లాడవు తండ్రి. నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రాలు. అట్టి అభిషేకము మాకు దయచేయండి నాయన. అయ్యా నీ అభిషేకం ఉన్నవారు సమస్తము ఎరిగి ఉంటారని, అయ్యా సమస్తము ఎరుగుతారని మాట్లాడవు ప్రభువా. అయ్యా అభిషేకం ఉన్నవారు తండ్రి నీ కొందనాలు నాయనా. నీవు అభిషేకించిన వారు బీదలకు, నలిగిన వారికి, చెరలోనున్న వారికి ప్రభువా అయ్యా నాయనా నా తండ్రి గ్రుడ్డి వారికి నైనా సువార్తను ప్రకటిస్తారని మాట్లాడావు తండ్రి. నీ కొందనాలు ప్రభువా. ఎవరి మీదైతే నీ అభిషేకం ఉంటుందో నాయనా వారు హెచ్చించబడతారని ప్రభా, హెచ్చుగా ఉంటారని ప్రభా. అయ్యా నాయనా నా తండ్రి తోటి వ్యక్తుల కంటే ప్రభువా, అయ్యా నాయనా నా తండ్రి నా ప్రభా ఆనంద తైలముతో అభిషేకించిన నాయనా నీవు నైనా మమ్మల్ని హెచ్చిస్తావని ప్రభువా. అయ్యా అటువంటి అభిషేకము మేము మేమందరము కలిగి ఉండటానికి సహాయము దయచేయండి. ఈ రాత్రి విత్తబడి మాటలు మా నా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. వినుచున్న బిడ్డలందరినీ ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడినలకు వాక్యమును వెలికి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు చివరిదలప్పుడు సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.